సరే, ఈరోజు మనం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. జయహో తెలంగాణ గీతాన్ని, అందెశ్రీ గారి యొక్క కళని, వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి త్యాగాన్ని, వారి యొక్క నిబద్ధతని గుర్తించి తెలంగాణ రాష్ట్ర జాతి రాష్ట్ర గీతంగా గుర్తింపును అందించిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అందెశ్రీ గారి యొక్క జీవితం మనకు ఒక పాఠం, మనమందరం నేర్చుకోవాలి. జీవితంలో పేదరికం కాదు, డబ్బు కాదు, మతం కాదు, కులం కాదు, ప్రకృతి ఆరాధ దైవం, గురుతత్వము, క్రమశిక్షణ, చివరి శ్వాస వరకు ఏ రకంగా వారు బ్రతికిరో వారు మనకు ఉదాహరణ, మనకు ఆదర్శనీయం. ప్రతి మరొక్కసారి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు వి హనుమంతరావు అన్నగారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
సభకు సభకు నమస్కారం. వేదికపై ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, మంత్రులు, అదే పొన్నం ప్రభాకర్ గారు, మన లక్ష్మణ్ గారు, వేదికపై ఉన్నటువంటి మిగతా పెద్దలు, కళాకారులు, వచ్చినటువంటి అభిమానులు, అందెశ్రీ గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారో ఈ రవీంద్ర భారతిలోనే చూస్తే తెలుస్తుంది. నిజంగానే చదువుకోకుండా ఏది గ్రామాలలో ఉంటూ ఏది వ్యవసాయం చేస్తూ ఆయన రాసిన పాటలు మానవత్వం. ఈ మానవత్వం ఎక్కడ పోతుంది? ఈ మానవత్వం ఏదన్నా ఆధారాలు ఉంటాయా? మానవత్వం గుర్తింపు ఉంటుందనే పాటతో ఆయన ఫేమస్ అయ్యిండు. కానీ గత ప్రభుత్వం ఆయన ఎంతో తెలంగాణ గురించి పాటలు రాసి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి అందెశ్రీ గారికి గత ప్రభుత్వం గుర్తించలే. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే జాతీయ గీతం ఉన్నటువంటి జనగణమనతో పాటు రాష్ట్ర గీతం కూడా ఉండాలని ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ పాట కూడా ఉంది, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఆ పాట వినంగానే మళ్ళొకసారి ఉద్యమంలో ఉండాలని ప్రతి పౌరుడు ప్రతి స్త్రీ ముందుకు రావాలని ఆలోచన చేశాడు. ఆయన ఇంత తొందరగా చనిపోయి తక్కువ ఏజ్లో చనిపోవడం నిజంగా నాకు చాలా బాధాకరం ఉంది. నాకు చాలా దగ్గర వ్యక్తి హనుమంతన్న కొట్లాడాలి నేను తెలంగాణ గురించి అనేవాడు. ఆ అందెశ్రీ గారి నిజంగానే పాట పాడడం, ఆ పాట ఏది తెలంగాణలో వచ్చే తరం వారికి కూడా గుర్తింపు. అదే తెలంగాణ పార్టీ ఉన్న టిఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పేరు పెట్టడంతో ఏది చనిపోయినటువంటి విద్యార్థులకు తెలంగాణ ఉన్నటువంటి రెస్పెక్ట్ను కూడగొట్టారు. ఇవాళ మా మీద ఏదో మాట్లాడుతున్నారు, ఏది మాట్లాడినా అందెశ్రీ గారిని గుర్తింపు మా ముఖ్యమంత్రి గారు గుర్తించారు, వారి కుటుంబ సభ్యులను గుర్తించాలి. అదేవిధంగా ఒక కోరిక ఉన్నది, ముఖ్యమంత్రి గారు కళాకారులు చాలా మంది అడుగుతా ఉన్నారు, అయ్యా మా గుర్తింపు తగ్గిపోతున్నది, అందెశ్రీ గారికి ఎంతనైతే మీరు రెస్పెక్ట్ ఇచ్చిండ్రో చిన్న కళాకారులకు కూడా మీరు సాయం చేయాలని కోరారు. వారి మాట తప్పనిసరిగా ముఖ్యమంత్రి నోటీసులో చేస్తారని చెప్తూ మరొకసారి వారి ఏది సంతాప సభలో నాకు అవకాశం ఇచ్చి మాట్లాడించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కృతజ్ఞత చెప్తూ జై అందెశ్రీ, జై అందెశ్రీ, జై అందెశ్రీ, జై జై తెలంగాణ, జై Telangana. Thank you.
Thank you sir. ఇప్పుడు నూటికో కోటికో ఒకడే ఒకడు ఎడవున్నడ కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాలు దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనువాసే అంధకారములోన చితికిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఎనపరెక్కల డేగ ఇసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నారు. ముక్తికి స్వర్గానికి అందకుండా తుదకు అత్తి పంజరమోలే అగుపించనున్నాడు. కదిల విశ్వము తన కనుసన్నలో నడుమ కనుబొమ్మల గిరేసి కాల గమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇరవై ఐదు పైసలగ రత్తులను గాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. ఇరవై ఐదు పైసలగ రత్తులను గాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కై కండ్ల కతి ముసుగు తొడిగి బలె పోజు పెడతాడు. ముక్తిలో రానరుడు రత్తిలో రాజై రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచుకైనా లేదు చూడు మానవత్వం ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి, అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపాలకైతేమి ఒడిగట్ట నదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి కోట్లకు పడగెత్త కోరికలు చెలరేగి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్కనక్కల దైవ రూపాలుగా గొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడ పుట్టిన వాళ్ళ ఊరవతలికి నెట్టి, తోడ పుట్టిన వాళ్ళ ఊరవతలికి నెట్టి కులమంటూ ఇలా మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేదు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒకడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు. ఎడ ఉన్నడ కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. అనేక పాటలు, అద్భుతమైన సందేశాత్మకమైన పాటలు ఈ సమాజానికి అందించి మనందరినీ వదిలి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. ఎస్, వెళ్ళిపోయాడు. మరి మనం కూడా పోతామా పోమా? కానీ ఎలా ఉండాలి మరి? ప్రేమించు, ప్రేమతో జీవించు, ప్రేమను పంచు. అలా పంచిండు, అలా పంచిండు. మనం పుడితే తల్లి సంతోషించాలి, పెరిగితే తండ్రి ఆనందపడాలి, బ్రతికితే ఈ సమాజం సంబరపడాలి. మనం చనిపోతే ఆ సమాధి కన్నీరు మున్నీరు అయ్యేడవాలి. ఈ రోజున ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, కానీ మన గౌరవనీయులు సీఎం గారు వారి యొక్క పాడెను మోసాడు. ఎంత చరిత్ర అంటే ఒకసారి ఆలోచించాలి. ఎన్నో సంవత్సరాలు ఎన్నో పార్టీలను మనం చూసాం, కానీ మన ఆత్మీయుడు రేవంత్ రెడ్డి సారు ఆయన పాడె కారణ జన్ముడు. అందెశ్రీ గారు కారణ జన్ములు వారు. మాదిగయ్య మీద నుండి పురుడు పోసుకున్నది, మాదిగయ్య మీద నుండి పురుడు పోసుకున్నది, మానవ జాతులనెప్పుడు నిద్ర లేపుతున్నది. దాని పేరే డప్పురా, అది మోగ దరువుల నిప్పురా, దాని పేరే డప్పురా, అది మోగ దరువుల నిప్పురా. అది మా కాలమునందు అడవిలెన్నో తగులబడగా జంతువుల పక్షి మాంసం కాల్చుకొని తిన్న వేళ కెవ్వుమని ఆ కొండగాలికి కొప్పు పరలు తాకినప్పుడు నాదమైనలు దిశల నవ్విన దాని పేరే డప్పురా, అది మోగ దరువుల నిప్పురా, దాని పేరే డప్పురా, అది మోగ దరువుల నిప్పురా. పండగలు పబ్బాలు వస్తే పరవశించి పోతది, పండగలు పబ్బాలు వస్తే పరవశించి పోతది, అప్పగింతలు అయ్యేటప్పుడు తోడుగుంటానంటది. దింపుడు గల్లం కాడ సరిసప్పుడు. సీఎం గారు వస్తున్నారు, దయచేసి ఒకసారి లేచి నిలబడి వారికి సాదరంగా స్వాగత సుమాంజలు తెలుపుకుంటున్నాం. సార్, మన గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మరి అందెశ్రీ గారి యొక్క సంతాప సభకు వారు రావడం ఒక గొప్ప విశేషం. వారికి సాదరంగా హృదయపూర్వకంగా మనమందరము స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఘనంగా వారికి మరి అభినందనలతో వారి యొక్క మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you sir, thank you, thank you very much. వారి పాటను ఒకసారి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి ముందు పాడే అవకాశాన్ని కల్పించారు. పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో, పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్నా పల్లె తల్లి నీకు నాకు ఆట నేర్పి పాట నేర్పి బతుకు బాట చూపినందుకు పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో, పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో. పాలు మరిచి జీతగాళ్ళై పసులగాసిన రోజులల్లో, పసులగాసిన రోజులల్లో పాడుగోదలు ఎలుగులు దులిపి పంట చేలు పాడు చేస్తే, పంట చేలు పాడు చేస్తే పల్లె కాపలు ఉరుములుర్మి పసుల బాదిని తరిమి కొడితే, పసుల బాదిని తరిమి కొడితే ఎక్కి ఎక్కి ఎచ్చి నేను దిక్కులేని పక్షినైతే ఉతక త్రిప్పల పాలు పేచి ఊరడించిన గుర్తులు ఎన్నో. పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో, నాకు ఆట నేర్పి పాట నేర్పి బతుకు బాట చూపినందుకు పల్లె నీకు వందనాలమ్మో, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో, తల్లి నీకు వందనాలమ్మో.
ఒక మహనీయుడు, మహాకవి, ఇంకా మహాకవికి ఘనంగా శ్రద్ధాంజలి. మరి వారి ఫోటోకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పెద్దలందరూ కూడా పూలతో వారికి ఫోటోకు శ్రద్ధాంజలి ఘటించాలని మనవి చేసుకున్న తర్వాత తెలంగాణ గీతం పాసింది.
వాళ్ళని పిలుస్తున్నాడు, ఫ్యామిలీని పిలుస్తున్నాడు, భార్యగానే ఆయన.
హలో, తెలంగాణ గీతం దయచేసి అందరూ అందరు నిలబడి లేచి నిలబడాలి. అందరూ కూడా అందరు కూడా కొంచెం ఒక నిమిషం ఆగండి, ఆగండి ప్లీజ్.
కింద పడింది.
ఓకే.